మంగళవారం స్థానిక బద్వేల్ సిఐటియు కార్యాలయం నందు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా కార్యదర్శి కె శ్రీనివాసులు మాట్లాడుతూ, రాష్ట్రంలో నూతనంగా ఏర్పడే ప్రభుత్వం కార్మికులకు అండదండగా నిలబడాలని, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయకపోవడం వలన ఘోరంగా ఓటమి పాలైందని, ఇప్పటికైనా కొత్త ప్రభుత్వం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ రెగ్యులర్ చేసే విధముగా అడుగులు వేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, సంక్షేమ బోర్డులు నిర్వీర్యం కాకుండా పునరుద్ధరించి ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ ఏర్పాటు చేయాలని. ఈ కార్యక్రమంలో సిఐటియు పట్టణ కో కన్వీనర్ బీసీ కొండయ్య, పట్టణ నాయకులు ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
నూతన ప్రభుత్వానికి ముఖ్యమంత్రి సిబిఎన్ గారికి సిఐటి తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ రెగ్యులర్ చేసేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, స్కీమ్ వర్కర్లుగా ఉన్నటువంటి అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన కార్మికులు పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా వేతనాలు ఇవ్వాలని, అసంఘటిత రంగ కార్మికులందరికీ శాశ్వత సమగ్ర చట్టం చేసేటట్టుగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకొని ప్రజల పక్షానగా, కార్మికుల పక్షాన, రైతుల పక్షాన నిలబడాలని చెప్పి సిఐటియుగా కోరుతాం. కె శ్రీనివాసులు, సిఐటి జిల్లా కార్యదర్శి.